తెలంగాణ ఎస్ఎస్సి బోర్డు ఫలితాలలో నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు మెరుగైన ఫలితాలను సాధించారు. ఈ ఘనతపై డైరెక్టర్ శరణి హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులతో వర్చువల్ గా గత కొద్ది రోజుల క్రితం ఏపీ ఎస్ఎస్సి బోర్డు ఫలితాలతో కలిసి సంబరాలను జరుపుకున్నారు. ఇదే క్రమంలో టీం వర్కే ఘన విజయానికి కారణమంటున్న నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ షర్లీతో మా ప్రతినిధి Charitra Kumar face to face.
S S C board exams లో ఈరోజు నారాయణ విద్యా సంస్థలు అయితే దుమ్ము రేపాయనే చెప్పాలి. ఈరోజు దానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా స్టూడెంట్స్ తోటి అయితే ఈరోజు నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ శైలి మన ముందున్నారు. ఈరోజు వారు కూడా ఎంతో ఆనందోత్సాహాన్ని ఎదుర్కొంటున్న పరిస్థితి. మేడం చెప్పండి, ఈరోజు ఎంతో అంటే మంచి ఘనమైనటువంటి రికార్డులు కూడా ఈరోజు సాధించారు. Tenth class day by day growth అంటే ఎవరీ ఇయర్ కూడా గ్రోత్ సాధిస్తున్నటువంటి పరిస్థితి. ఎలాంటి పుషప్ ఇస్తున్నారు మీరు స్టూడెంట్స్కి? అంటే పేరెంట్స్ కోఆర్డినేషన్ ఎలాంటి ఈ విజయాలు సాధించడానికి ప్రధాన కారణం ఏంటి?
ఈరోజు తెలంగాణ టెన్త్ రిజల్ట్స్ వచ్చాయండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే twelve point five percent of the students in the Narayana group కి టెన్ బై టెన్ జీపీఏ వచ్చిందండి. అంటే సెవెన్ స్టూడెంట్స్ లో వన్ స్టూడెంట్ కి టెన్ బై టెన్ జీపీఏ వచ్చింది. ఓవరాల్ గా మా గ్రోత్ రేట్ తీసుకున్న only ten by ten, that is seventy three percent అండి. మేము మెయిన్ గా మా మైక్రో షెడ్యూల్ అండి, ఫౌండేషన్ ని ఒక బైబిల్ లా నమ్ముతాము. ఆ ఫౌండేషన్ కి తోడు we have C D F, concept definition formula. ఆ బుక్లెట్ ప్రతి ఒక్క స్టూడెంట్ కి జాయిన్ అయినప్పుడు ఇస్తాము. N number of times revision అవుతుంది. ఆ ఎప్పుడైతే ఫండమెంటల్ స్ట్రాంగ్ గా ఉంటాయో ఎన్ నంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్, అది బోర్డ్ అవ్వచ్చు, కాంపిటేటివ్ అవ్వచ్చు, ఏదన్నా రాయొచ్చండి, ఇంకా బాగా మార్క్స్ వస్తాయి. సో అదే విధంగా మా పేరెంట్స్ సపోర్ట్ అవ్వచ్చు, teacher parent ratio, teacher student ratio, N number of factors ఉన్నాయండి. కానీ మెయిన్ కోర్ అంటే ఫౌండేషన్. ఫౌండర్ గారు కూడా, నారాయణ గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైతే మీ ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉంటుందో అప్పుడే ఏ కాంపిటేటివ్ ట్రాక్ అవ్వచ్చు, ఏ ఫౌండ్ ఏ టెన్త్ ఎగ్జామినేషన్ అన్నా బాగా రాయొచ్చు అని నమ్ముతారు. అండ్ అదే బైబిల్ అండి నారాయణ గ్రూప్.
అమ్మ, ప్రధానంగా నారాయణ విద్యా సంస్థలో మీకు ఫ్యాకల్టీ నుంచి ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది?
మాకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అప్పుడే క్లియర్ చేస్తారు. అంటే స్కూల్ అయిపోయాక కూడా మాకు అవైలబుల్లో ఉంటారు. మైక్రో షెడ్యూల్స్ ఉంటాయి. సో అవి ప్రతి week we will be having different exams ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ కూడా ఫైనల్ ఎగ్జామ్కి ఫౌండేషన్లా చాలా ఈజీగా చేస్తారు.
అలాగే ఇక్కడ ఎడ్యుకేషన్కి సంబంధించి అంటే మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలాంటి మీకు సపోర్ట్ లభిస్తుంది ఇక్కడ అధ్యాపకుల నుంచి మీకు ప్రధానంగా?
మాకు ఎవ్రీ వీక్ ఎగ్జామ్ ఉంటుంది సార్. ఆ ఎగ్జామ్స్ రాసి రాసి మాకు ఏ ఎగ్జామ్ రాయడం అన్నా ఈజీ అయిపోతుంది. ఆ టీచర్ సపోర్ట్ చాలా బాగుంటుంది.
అలాగే ఏదైతే నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి పూర్తిగా కూడా ప్రతి ఒక్క విద్యార్థితో కూడా మాకు స్పెషల్ ఇంటరాక్షన్ ఉంటుంది. డే బై డే వాళ్ళ ప్రోగ్రెస్ను కూడా మేము ఒక పేరెంట్ కంటే కూడా పేరెంట్ లాగా కూడా మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. ఇవే మా విజయ రహస్యాలంటూ కూడా షర్లీగా తెలియజేసిన పరిస్థితి. అలాగే స్టూడెంట్స్ కూడా ఏదైతే అధ్యాపకుల యొక్క సపోర్ట్ మాకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందో కూడా విద్యార్థులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, Raj News, నెల్లూరు నుండి.